అప్పుడు మనం తీసుకుని పోయేది లేదు. ఇవన్నీ ఎంత సత్యమో, ఎందుకు ఇవన్నీ తెలియపరుస్తున్నానంటే, ఎందుకు ఈ జన్మని తప్పించుకోవడానికి ఎవరు కావాలి? ఎవరు కావాలి మనకి చెప్పండి? ఎవరు కావాలి చెప్పండి మీరు? మీ అనుభవ ప్రకారం ఏమైనా ఉంటే చెప్పండి. ఎవరు కావాలి మనకి? గురువు. ఇప్పుడు మేము తెలియపరిస్తే గురువు కావాలన్నారు. లేకపోతే నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం, శివుడు అంటే చాలా ఇష్టం, అమ్మవారు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి కూడా ఒక గురువు ఉండాలి. శివుడికి శివుడికి పైన కూడా శివుడికి కూడా గురువు ఉండాలి. ఇక్కడ మనం చూస్తాము, ఇక్కడ ఫోటో కూడా లేదు చూపించడానికి. శ్రీకృష్ణ భగవానుడికి కూడా గురువు ఉండాలి. శ్రీకృష్ణ భగవాన్ మనం కొలుస్తాం, దానికి పైన ఉండే స్థానం ఏదో తెలియలేదు ఇంతవరకు. మనం ఏమనుకుంటాం, ఇదిలా పెద్దది, దీనికన్నా పెద్దది, దానికన్నా పెద్ద స్థానము గురుస్థానము. దైవానికి పైన ఉండే స్థానముగా గురుస్థానము. రాముడు వారిని మనం కొలుస్తాం రామ రామ అని. రాముడికి పైన ఒక గురువు ఉండాలనేసి మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఆయన వల్ల ఆయనకి కీర్తి వస్తుంటుందేమో, ఆయన వల్ల రావణాసురుడిని హ్యాండిల్ చేసేటువంటి శక్తి సామర్థ్యం వచ్చిందేమో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎప్పుడైనా ఆలోచించామా చెప్పండి? ఎప్పుడు ఏ రోజు కూడా ఆలోచిస్తున్నాము. శ్రీకృష్ణ భగవానుడు ఇంత పెద్ద ఇంత పెద్ద మనకి ఇన్ని ఎన్నో ఇప్పుడు భగవద్గీత అంతా చూస్తే శ్రీకృష్ణ భగవానుడు చెప్పుకుంటే ఆయనకి ఎంత పెద్ద గురువు ఉండాలో, ఆయనకి ఎంత శ్రీకృష్ణ భగవానికి ఎంత శక్తి ఉంటే ఆయనకి ఎంత శక్తి ఉండాలి ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈ అతిగారి గుట్టలో కేవలం భక్తియే సరిపోదు, జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే ఏం కావాలి? విగ్రహం ముందర కూర్చొని ఓ విగ్రహమా, ఓ శివ రా నాతో మాట్లాడాలంటే వందల సంవత్సరాలు కూర్చున్నా మీతో మాట్లాడలేడు. వందల సంవత్సరాలు నేను కావాలంటే ఎవరికైనా ఛాలెంజ్ చేస్తాను, వందల సంవత్సరాలు కూర్చున్నా మాట్లాడలేడు. మాట్లాడతాడు. ఎంత మాట్లాడబడతాది అంటే గురువు అనేవాడు దాన్ని మీకు తెలిసిపోతే విగ్రహంతో కూడా మాట్లాడచ్చు, కదిలే చీమతో మాట్లాడచ్చు, పరిగెత్తిపోయే గద్దతో మాట్లాడచ్చు, ఏనుగుతో మాట్లాడచ్చు, ఏ ఇక్కడ ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో మాట్లాడవచ్చును. అవిదంతా నోరు లేదు, తినడానికి నోరు ఉంది, మాట్లాడితే దాని భాష నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుందా? మీరు అడిగితే ఆవుకు అర్థమవుతుంది, ఏమో చెప్తాడని. అది అరిస్తే మీకు అర్థమవుతుందా? ఎప్పుడైనా అర్థం చేసుకున్నారా? కాకి ఉంది, కాకి అరుస్తుంది, కా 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 అని అరుస్తుంది. అది అరుస్తుంది కానీ దాని భాష మీకు ఎప్పుడైనా అర్థమైందా? ఒకసారి ఆలోచించి చూడండి. ఎందుకంటే మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామో చూడండి. మనం ఎంత అజ్ఞానంలో అంటే దాని భాష మనం తెలుసుకోలేదు. ఇంత పెద్ద శరీరము, సిక్స్త్ చెప్తారు కదా, సిక్స్ సెన్స్ ఉంది నాకని. దానికంటే వన్ సెన్స్ టూ సెన్స్ లా ఉంది. దానికి ఏం చేయాలో తెలియదు, కానీ పవిత్రంగా పరిపూర్ణంగా దాని టైమింగ్ అది మెయింటెనెన్స్ చేస్తుంది. ఉదయం అది నాలుగు గంటల పైన పక్షి నిద్రపోదు.
మీరు చూడండి, నాలుగు గంటలు నాలుగున్నర పక్షి ఏం చేస్తుంది? కిలకిలాని అరుచుకుంటా ఉంటుంది. ఒకే గోల గోల ప్రాణి. నాలుగున్నర గంట అది ఏ ఏ రోజైనా ప్రతిరోజు అది నాలుగున్నర గంటలు వేసి సూర్యోదయం ముందే స్నానం చేస్తుందో లేదో, సూర్యుడు ముందుగానే ఖానా అంతా భోజనం అంతా తయారు చేసుకుని రెడీగా ఉంటుంది. సూర్యుడు అట్లా వస్తానే ఒక నమస్కారం కొట్టి నేరుగా పోయి అన్ని గింజలు తిని ప్రశాంతమైన జీవుని జీవితాన్ని గడుపుతా ఉంటుంది. చూడండి, మనము తెలవనటువంటి కారు చీకట్లో ఎందుకు ఇవన్నీ చెప్పొస్తానంటే, ఈ అతివారి గుట్టలో మనం స్థాపన చేసింది కూడా కేవలం భక్తి కోసం కాదండి, జ్ఞానం. మనిషికి జ్ఞానం కావాలి. జ్ఞానం అనేది ఏర్పడితే వాళ్ళు వాళ్ళు సాధించుకోవచ్చు, భగవంతుడు ఎవరో తెలుసుకోవచ్చు. అందుకే గురు పరంపర. ఈ రోజు మనం ఈ గురు పూర్ణిమ.